ఈరోజు నేను egg curry చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుంది. దీనికోసం మొదటగా నేను ఒక ఆమ్లెట్కి ఇలా amlet తీసుకున్నా.
నచ్చింది నాకుంది.
తర్వాత ఇందులోకి నేను ఒక సన్నగా కట్ చేసిన ఆనియన్ తీసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మనం ఇందులోకి పసుపు, కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఈ విధంగా వేసుకోవాలి. అంటుకోకుండా ఈ విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎగ్గుని ఈ విధంగా కలుపుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వేసుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. చూడండి, టూ సైడ్స్ బాగా ఆమ్లెట్లన్నీ వేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం ఎగ్ వేసేసుకుందాము. ఈ విధంగా నాకు నాలుగు ఆమ్లెట్లు అయ్యాయి. తర్వాత మనం ప్యాన్ పెట్టేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ తీసుకుందాము. బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు, కారము, తర్వాత మనము ఇందులోకి చికెన్ మసాలా పౌడర్ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను. బాగా ఫ్రై చేసేసుకొని మనం ముందుగా ఆమ్లెట్లు వేసుకున్నాం కదా, వాటిని తీసుకొని ఈ విధంగా పీసుల్లా కట్ చేసేసుకుందాము. వీటన్నింటిని ఇందులోకి మిక్స్ చేసేసుకుందాము. రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే రెడీ అయిపోతాయండి. ఈ విధంగా చేయడం వల్ల మనము ఎక్కువ curry రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి.